బానట్లా పట్టు, ఇంజన్ అవన్నీ చూపెడదాం. ఇంకా డిక్కీలో పట్టు, స్టెప్నీ టైర్ బయటకు తీ, మొత్తానికే మొత్తానికే బయటకు తీ, మళ్ళీ లోపల పెడదాం. సార్ కూడా లోపల ఎక్కడ డ్యామేజ్ గిమేజ్ ఉంటే. సార్ ఇక్కడ బంపర్కు చిన్న గీతలు ఉన్నాయి. ఇక్కడ ఇది కూడా లెఫ్ట్ సైడ్ చిన్న, ఇది టెఫ్లాన్ కొడితే పోతుంది. ఇలా చిన్న చిన్న గీతలు, ఒరిజినలే, పెయింట్ కాలేదు బండి. ఇక్కడ ఒక చిన్న గీత ఉంది, ఇది కూడా పోతుంది. ఈ బంపర్ కూడా గీతలు ఉన్నాయి.
అన్న, వచ్చినాం వచ్చినాం, నైట్ వచ్చినాం అన్న, నైట్.
రస్టింగ్ గిస్టింగ్ ఏం లేదు.
వీడియో చేసినా కదా, మీరు చూడలేరా? అదే నైట్
సార్ వీల్పానా జాకీ జాక్రాడు టోచన్ రాడ్ లేదా దీంట్లో? టోచన్ రాడ్ రాలే కావచ్చు, చూడు లోపల ఉందేమో. సార్ షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని సిల్ టైర్ పెట్టు అట్లే పట్టు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీ పెట్టేసి
ఎప్పుడు వస్తారు? ఏ పర్లేదు, వాషింగ్ అవన్నీ
మ్యాట్ తీ ఫస్ట్ బయటకు, ఇది అందులో పెట్టు. స్టెప్ని టైర్ పెట్టవా?
పెడతా పెడతా, చూస్తాను.
అది బయటకు తీయ, తర్వాత పెడదాం. ఈ స్టెప్ని టైర్ పెట్టేసి రివర్స్ పెట్టి అది టైట్ అయ్యి మళ్ళీ ఊగకుండా. ఇవి లోపల పెట్టు రాకేష్, ఇవి పట్టుకో.
అన్న మీకు వాళ్ళు వేసి గీసి అన్నీ చేసేసిన.
నిన్న మేము ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు యూట్యూబ్లో వీడియో కూడా పెట్టినా సార్, కానీ సార్ కస్టమరు హైదరాబాద్ దాకా వచ్చిండు, అక్కడికి డెలివరీ ఇమ్మన్నాడు. అందుకే ఇప్పుడు మళ్ళా వీడియో వేస్తున్నా. నేను ఢిల్లీ నుంచి రాగా నర్సింగపూర్ జిల్లాలో వీడియో చేసిన, మధ్యప్రదేశ్ సారీ సాగర్ డిస్టిక్లో. అప్పటి రీడింగ్ కూడా మీకు కనబడుతుంది. ఇప్పటి రీడింగ్ చూడండి, 45,695, 45,700 అనుకోర్రి. సార్ ఇప్పుడు బండి ఇక్కడ జగిత్యాల నుంచి బయలుదేరుతుంది. ఇక నావిగేషన్ చిప్ కూడా ఉంది ఇందులో. మేము ఏ బండిది ఏ సామాన్ కూడా తీసుకోమండి గురుగారు. బండి ఎట్లయితే కొన్నామో అట్లనే కస్టమర్కి అప్పచెప్తాం. బండికి సంబంధించిన ఒకటి అన్యూజ్కి ఉంది, ఒకటేమో ఇది ఇప్పటివరకు వాడలే, కొత్తది. ఇదేమో ఈ ఎక్స్ట్రా కీస్ ఈ మూడేమో గేర్ లాక్, దొంగలు ఎత్తుకపోకుండా బండికి. నాది మొబైల్ కనెక్టింగ్ అయింది దీనికి. బయట ఎండ బాగా కొడుతుందని లోపల వీడియో తీస్తున్నా. ఇక ఫ్రంట్ పొజిషన్ ఇంజన్ చూసుకోరు.
అది బంద్ చేయి బాపు, సౌండ్ ఇలా పడద్దు అది. అరే वो बंद कर यार, इसमें आ रहा है आवाज़ బాగా. దా రాకేష్ దా, వాళ్ళు ఉండండి. వాళ్ళు ఎందుకు ఎంతమంది మాట్లాడు, నువ్వు వాళ్ళు మాట్లాడండి, ఫోన్ మాట్లాడుతుందా. దా ప్రకాష్.
అది బ్యాటరీ
బ్యాటరీ
బ్యాటరీ.
Battery card.
ఎప్పుడు వేసిర్రు బ్యాటరీ?
ప్లస్ 1 మంత్ ఉందండి, ఏప్రిల్ దాకా.
వారంటీ ఇంకా నెల ఉంది. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 26 మార్చి 2024 మంగళవారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న రాత్రి 10 గంటలకు ఢిల్లీ నుంచి జగిత్యాల వచ్చిన. నేను వచ్చినప్పుడు రెండు మారుతి విటారా బ్రీజా ZDi+ తీసుకొచ్చిన. ఒకటేమో మిర్యాలగూడ నల్గొండ జిల్లాకు, ఒకటేమో కడప జిల్లా పులివెందులకు. ఆటో గేర్ బండి ఇది. First owner, 2019 December manufacturing, December registration. మీకు ఇది నా బోర్డు, కాకపోతే నెంబర్ కూడా చూపండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆ నెంబర్ కొట్టుకొని చూసుకోరి. అయ్యో చెప్పలేరు, మీకు ఫస్ట్ ఓనర్ దాకా తెలుస్తుంది. ఇప్పుడు బండి సార్ హైదరాబాద్ దాకా వచ్చిండు నిన్న నైట్ బస్ ఎక్కి. అయితే మేము రాత్రి వచ్చినాం, కానీ మేము రాగా నాగ్పూర్ అవతల వర్షం పడ్డది, నాగ్పూర్ యువతల వర్షం పడ్డది, ఆదిలాబాద్ ఎంట్రన్స్లో కూడా వర్షం పడ్డది. మొత్తం బండి అంతా దుమ్ము దుమ్ము కచర కచర ఉండే. ఇక మనం అటే అటు నుంచి అటే రాత్రి ఏ రాత్రైనా పంపించమన్నాడు సార్. కానీ సార్ అట్లా బాగుండదు, నేను మార్నింగ్ వీడియో చేసి పంపిస్తాను మీకు వాషింగ్ చేయించాక. సరే నాకు కూడా 2-3 పనులు ఉన్నాయి, నేను చేసుకుంటా, మీరు మధ్యాహ్నం బండి పంపిరు అన్నాడు. ఇప్పుడు బండి పంపిస్తున్నా. బండితో పాటు ఏమేమి పంపిస్తున్నా కూడా మీకు వీడియోలో చూపెడుతున్నా. బండి చుట్టూ వీడియో తీసినా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. కస్టమర్ మమ్మల్ని నమ్మి మొత్తం అమౌంట్ అంతా ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసిండు. మేము బై రోడ్డు బండి తీసుకొని జగిత్యాల దాకా వచ్చినాం. నాకు ఇవ్వాల్సిన కమిషను, డీజిల్, టోల్గేట్ పైసలు మొత్తం ఇచ్చేసిండు. మాకు సార్ ఒక్క రూపాయి కూడా డ్యూ లేడు. ఈరోజు నేను బండి ఒకటేమో యూజ్ అయిన కీ ఉంది, ZDi ప్లస్ది పుష్ బటన్ స్టార్ట్, ఇంకొకటేమో అన్యూజ్ సిల్కీ. ఈ రెండు కీస్ ఇచ్చేస్తున్నా. ఇదేమో బ్యాటరీ వారంటీ కార్డు ఇంకా 1 మంత్, అంటే 2023 23 ఏప్రిల్ వేసిర్రు, ఇప్పుడు 24 ఏప్రిల్కు సంవత్సరం. అంటే 1 ఇయర్ లోపు డ్యామేజ్ అయితే ఇమీడియట్లీ ఆ బ్యాటరీ తీసుకొని కొత్త బ్యాటరీ ఇస్తారు. 1 ఇయర్ తర్వాత డ్యామేజ్ అయితే ఆ బ్యాటరీ జాగాల మనకు ఏమైనా రిపేర్ ఏమైనా చేసి ఇస్తారు. దాని గురించి మనకు ఐడియా లేదు. రెండు సర్వీస్ బుక్లు ఉన్నాయి. బండికి సంబంధించిన ఒరిజినల్ ఆర్సీ కార్డు, ఓనర్ పెట్టిన 29/30 సంతకాలు, ఓనర్కి సంబంధించిన ఐడీసు, ప్లస్ ఇన్సూరెన్స్ 2025 జనవరి 10 తారీఖు వరకు ఇన్సూరెన్స్ ఉంది బండికి. 2025 ఫిబ్రవరి 4 తారీఖు దాకా బండికి పొల్యూషన్ ఉంది. బండికి సంబంధించిన A to Z papers అన్నీ కస్టమర్కి పంపిస్తున్నా.
Customer Aadhaar card, PAN card కూడా.
అన్నీ ఉన్నాయి, అవి చెప్పద్దు కానీ అన్ని పేపర్లు ఆయనకి ఇచ్చేస్తున్నా. కేవలం మేము ఎన్ఓసి ఇన్వాయిస్ మాత్రమే డ్యూ ఉన్నాం. ఎన్ఓసి ఇష్యూ అయిందా?
సార్.
అయింది అయింది, పెట్టిండు.
ఎన్ఓసి ఓకే, ఎన్ఓసి కూడా ఇష్యూ అయింది.
వాళ్ళ ఊరికే అయింది.
మేము కేవలం సార్కు ఎన్ఓసి ఇన్వాయిస్ తీసుకొచ్చి ఇవ్వాలి. అతడు అతని పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు. మేము ఏ బండి అయినా యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తర్వాత ఎవరన్నా మనం నమ్మి డబ్బులు ఇస్తే మేము బై రోడే బండి తీసుకొస్తాం. మేము కంటైనర్లు అయ్యాం. ఒకవేళ మీరు కంటైనర్లు వేయమంటే తప్ప నేను కంటైనర్లు అయ్యా. రిస్క్ ఎక్కువ ఉంటుంది, అది మాకు కూడా తెలుసు. కానీ ఎంత రిస్క్ పడితే కస్టమర్కు మేము అంత మంచి బండి తేగలుగుతాం. ఎందుకంటే ఈ బండి ఒకవేళ ప్రాబ్లం ఉంటే యమునా ఎక్స్ప్రెస్ హైవే దాటది. ఎందుకంటే ఢిల్లీ నుంచి ఆగ్రా వచ్చేసరికి 270 కిలోమీటర్లు. ఆ 270 కిలోమీటర్లు యమునా ఎక్స్ప్రెస్ మీద 8 లైన్ రోడ్డు. మేము దాని మీదనే బండి 120, 140, 150 కూడా కొట్టి చూస్తాం. ఏమన్నా ప్రాబ్లం ఉంటే అది అక్కడనే దాని రోగం బయటపడుతుంది. అటు నుంచి అంటే మళ్ళీ రిటర్న్ బండి ఎవరి దగ్గర కొన్నాం వాళ్ళకి ఇచ్చేసి పేమెంట్ రిటర్న్ తీసుకుంటాం. లేకపోతే వాళ్ళ దగ్గర ఇంకా వేరే ఏదైనా వెహికల్ మంచిది ఉంటే తీసుకొస్తాం. ఇప్పటి వరకు అయితే భగవంతుని దయ వల్ల 500 కార్ల పైన తీసుకొచ్చిన నేను ఈ నెలల. ఇది ఈ ట్రిప్ నాది నాలుగో ట్రిప్పు. ఈ రోజు 26 తారీఖు. ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు 20 బండ్ల పైన తీసుకొచ్చిన. ప్రతి నెల 2-3 సార్లు ఢిల్లీ పోతాం. నేను, మా చిన్న తమ్ముడు, మా ఎంబడి ప్రకాష్ తమ్ముడు వస్తాడు. హరి హరి ఉన్నావా? హరి వస్తాడు. ప్లస్ ఢిల్లీలో గోవింద్ అని ఒక డ్రైవర్ ఉన్నాడు, మనోజ్ అని ఒక డ్రైవర్ ఉన్నాడు. వీళ్ళు రెగ్యులర్గా మాతో వస్తారు. మేము వాళ్ళని నమ్మి మేము బండి తలాసి చేస్తే వాళ్ళు డైరెక్ట్ ఇక్కడికి వస్తాడు, ఇక్కడ బండి పెట్టి మళ్ళీ ట్రైన్ ఎక్కి వెళ్ళిపోతాడు. చాలామంది లోకల్ డ్రైవర్లు, అన్న నేను ఎంబడొస్తా, నేను డ్రైవర్ని అన్న, నాకు 2000 3000 ఇయ్యు, నేను ఎంబడొస్తా అని చాలామంది ఫోన్లు చేస్తారు. అన్న ఏమనుకోకుర్రి, రిక్వెస్ట్ చేస్తున్నా, నేను తీసుకపోతా మిమ్మల్ని. కానీ ఒక ట్రిప్లో మీరు నాతోటి మంచిగా ఉంటారు, రెండో ట్రిప్లో మంచిగా ఉంటారు. కానీ మూడో ట్రిప్ ఏం చేస్తారంటే మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తారు. అట్లా మాకు ఆల్రెడీ సురుకులు జరిగినాయి. అందుకే బయట వ్యక్తులను ఓళ్ళం మేము బయటకు దగ్గరికి తీసుకురాము. ఇతడు ఒకవేళ మాతో వచ్చి వచ్చి దందా స్టార్ట్ చేసినా మాకేం బాధ లేదు. ఎందుకంటే మా ఇంటి మనిషి లెక్క, మా సొంత తమ్ముడు లెక్క చూసుకుంటాం. అందుకోసమే క్లియర్గా చెప్తున్నా, మీరు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కొనే ఆలోచన ఉంటే మీరు వస్తా అంటే డైరెక్ట్ తీసుకుపోయి ఢిల్లీలో చూపెడతా. లేదు మీరు మా మీద నమ్మకం ఉందంటే జగిత్యాల వచ్చి, ఇది మా ఓన్ ల్యాండే, మా ఆఫీస్ ఇక్కడనే, ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేసి ఇస్తే పైసలు ఇస్తే బండి తెచ్చి ఇస్తారు అనుకుంటే మాకు వచ్చి డబ్బులు ఇవ్వండి, మీ జిల్లా ఏదో చెప్పండి, ఆ జిల్లాలో మేము వాళ్ళకన్నా బండ్లు ఇచ్చిన వాళ్ళ నెంబర్లు ఇస్తాం. ఆ బండి ఇచ్చిన వ్యక్తి దగ్గరికి పోయి కనుక్కోరి, ఆ బండి ఎట్లుంది, మేము ఎంతకి ఇచ్చినాం, ఏం కథ, అతడు మాకు కమిషన్ ఎంత ఇచ్చినా కూడా తెలుసుకోరు. నేను చాలామంది వీడియోలో ఢిల్లీ బండికి 25,000 అని చెప్తున్నా, ఫిర్బి నువ్వు 10,000 తీసుకుంటావు కానీ అడుగుతుండు. 10,000 లోకల్ బండికి తీసుకుంటాం సార్, మీ దగ్గర 10, అమ్మటైన దగ్గర ఒక 10 తీసుకుంటాం. ఇంకా ఢిల్లీ బండికి మీ దగ్గరనే 25,000 తీసుకుంటాం. అక్కడ బండి ఏదైనా డీల్ అయితే కొంతమంది డీలర్లు 20,000 ఇస్తారు, కొంతమంది 10,000 ఇస్తారు, అవి తీసుకుంటాం. ఇది స్టోరీ. ఈ బండి అయితే కడప జిల్లా పులివెందుల నుంచి ఒకసారి మనకు డబ్బులు ఇస్తే ఈ బండి కొన్నాం. ఈ బండి ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ డెలివరీ పంపిస్తున్నా. బండి చుట్టూ వీడియో తీసిన, బండికి సంబంధించిన పేపర్లన్నీ ఇచ్చేసిన, స్టెపిని, వీల్పానా, జాక్రాడు అన్నీ ఉన్నాయి. ఒక టోచన్ రాడ్ మాత్రం బండిలో లేదు. వేరే బండి ఏదైనా దీనికి తీసి పెడతా, మన దగ్గర ఎక్స్ట్రా ఉంటాయి లోపల.
మొబిల్ ఎక్స్ట్రా ఉంది.
దీంట్లో పెట్టేసి వేరే దాన్ని దీంట్లో పెడతా. ఇప్పుడైతే ఈ బండి డెలివరీ ఇస్తున్నా సార్. కస్టమర్ మొత్తం పేమెంట్ క్లియర్ చేసిండు. మేము ఒక ఎన్ఓసి మాత్రమే ఉన్నాం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. జాగ్రత్త. పోంగాడ ఆంజనేయ దగ్గర కొబ్బరికాయ.
సరే.